ఇన్ని పనులు చేసి ఈ కడుపు ఒకటి బుదియకుంటే బాగుండదు కదా, అందుకని అయితే ఇగో ఇవి. ఇంతసేపు పొట్లాల వీడియో అన్నా కదా, ఇట్లా పొట్లం అలవాటు ఉండాలి అని చెప్పినా కదా. అయితే వీళ్ళకు ఫస్ట్ పొట్లాలు ఎవరు అలవాటు చేస్తారని అంటే ఎవరో చెయ్యరు. ఇట్లా బావికాడ పనులు చేసేటోళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఏమంటారంటే ఏ పన్ను గుంజుతుందా పిప్పల్లా అని ఏం చేస్తారంటే ఈ పొట్లాలు అలవాటు చేస్తారు. మరి ఇది వేసుకున్నాకైతే ఆ పన్ను గుంజుడు మానదు, ఆ తక్కువ కాదు పర్మనెంట్గా. ఎవడో చెప్పిన దానికైతే ఏంటిది అవి నమ్మి ఈ లేనిపోని అలవాట్లు చేసుకుంటారు, జీవితాంతం ఇక మరవరు. అగో అట్లా మీ ఇంట్లో కూడా ఎవరన్నా ఉంటే చెప్పుల్లి. పక్కానైతే వీడియో అయితే లైక్ చేయండి. ఇట్లాంటి వాళ్ళు అయితే ఎట్లా మానుతారో ఏమో తెలియదు. ఆ పొట్లాల విషయం పాడుగాను కానీ ఇక మనమైతే ముగ్గేసుకుందాం. పొట్లాలేమో పాడుపడ్డది. మా అమ్మ అయితే పరిశాన్ అవుతుంది ఇక, ముగ్గులు బాగానే పెట్టింది, మంత్రాలు చేసినట్టు అనుకుంటుంది. ఏం కాదు, పెద్ద ప్రాబ్లం ఏమీ లేదు, ఎట్లా వేసినా కూడా మనమే కదా.